మాస్ కమర్షియల్ హీరోగా పేరు తెచ్చుకున్న కృష్ణ 'అల్లూరి సీతారామరాజు' సినిమాతో ఇండస్ట్రీ హిట్ అందుకున్నారు. కానీ ఈ విజయం ఆయన కెరీర్ను ఊహించని దిశలో మార్చింది. Super star Krishna mass commercial హీరోగా ఎదిగారు. కొన్ని పౌరాణిక మూవీస్, పౌరాణిక పాత్రలు చేసినా, ఆయనకు గుర్తింపు తెచ్చింది మాత్రం కమర్షియల్ యాక్షన్ మూవీస్ అనే చెప్పాలి. అంతో ఇంతో ఫ్యామిలీ చిత్రాలతోనూ అలరించారు. అయితే ఓ historical movie super star Krishna కెరీర్ని తలక్రిందులు చేసింది. ఆ దెబ్బతో వరుసగా పదిహేడు సినిమాలు ఫ్లాప్. ఆయనతో సినిమా నిర్మించేందుకు ఒక్కరు కూడా ముందుకు రాలేదు. ఆ కథేంటో చూస్తే, సూపర్‌స్టార్ కృష్ణ హిస్టారికల్ కథాంశంతో అల్లూరి సీతారామరాజు మూవీ చేశారు. ఇది స్వాతంత్ర్య సమరయోధులు, మన్యం వీరుడు అల్లూరి జీవితాన్ని బేస్ చేసుకుని రూపొందించారు. వి రామచంద్రరావు దర్శకుడు. కృష్ణతోపాటు జి హనుమంతారావు నిర్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మే ఒకటిన ఈ చిత్రం విడుదలై ఘన విజయం సాధించింది. ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అయితే ఈ మూవీని మొదట ఎన్టీఆర్ చేయాలనుకున్నారు. కానీ జనాలు చూడరనే సందేహంతో ఆయన వెనక్కి తగ్గారు. కృష్ణ ఈ మూవీ చేస్తున్నారని తెలిసి కూడా ఆ మూవీని చేయొద్దు, జనం చూడరని చెప్పారట. అయినా డేరింగ్తో చేశారు కృష్ణ. ఇండస్ట్రీ హిట్ని అందుకున్నారు. ఈ సినిమాతో కృష్ణ కెరీర్ మారిపోయింది. ఆయన ఇమేజ్ పీక్లోకి వెళ్ళింది. తిరుగులేని సూపర్ స్టార్గా ఎదిగారు. అయితే ఆ తర్వాత ఆయన నటించిన సినిమాలు ఒక్కటి కూడా ఆడలేదు. వరుసగా పదిహేడు సినిమాలు పరాజయం చెందాయి. దీంతో చాలామంది నిర్మాతలు నష్టపోయారు. ఆ తర్వాత ఆయనతో సినిమాలు చేసేందుకు ఏ ఒక్క నిర్మాత కూడా ముందుకు రాలేదు. ఇక కృష్ణ పని అయిపోయిందనుకున్నారు అంతా. అల్లూరి సీతారామరాజుగా కృష్ణని చూసిన జనం మిగిలిన పాత్రల్లో చూడలేకపోయారు. అంతటి పవర్ఫుల్ పాత్ర జనంపై తీవ్ర ప్రభావాన్ని చూపించింది. దీంతో ఆడియన్స్కి మిగిలిన సినిమాలు ఎక్కలేదు. అవి పరాజయం చెందాయి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదిహేడు సినిమాలు పరాజయం చెందడంతో నిర్మాతలు కూడా భయపడ్డారు. ఆయనతో సినిమా చేసేందుకు ముందుకు రాలేదు. అలా అల్లూరి సీతారామరాజుతో ఇండస్ట్రీ హిట్ అందుకున్న కృష్ణకి అదే పెద్ద దెబ్బగా మారింది. ఆయన కెరీర్నే తలక్రిందులు చేసింది. ఆ తర్వాత కృష్ణ పని అయిపోయిందనే దశకు వెళ్ళింది. ఆ తర్వాత కృష్ణ నిర్మాతగా మారి పద్మాలయ ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్ని స్థాపించి సోదరుడు ఘట్టమనేని ఆదిశేషగిరిరావు నిర్మాతగా పాడిపంటలు అనే చిత్రాన్ని నిర్మించారు. ఈ మూవీ పెద్ద బ్లాక్ బస్టర్ అయ్యింది. దీంతో కృష్ణ కెరీర్ బౌన్స్ బ్యాక్ అయ్యింది. ఆయన కెరీర్ పరుగులు పెట్టింది.
ఆ తర్వాత ఆయనతో సినిమాలు నిర్మించేందుకు నిర్మాతలు క్యూ కట్టారు. కానీ కృష్ణ మాత్రం ఎవరితోనూ మూవీ చేయలేదు. తన బ్యానర్లోనే సినిమాలు నిర్మించారు. విజయాలు అందుకున్నారు. అలా దాదాపు పదిహేను ఏళ్లపాటు సొంత బ్యానర్లోనే సినిమాలు చేశారు కృష్ణ. తనని తిరస్కరించిన వారికి అదే రేంజ్లో ఝలక్ ఇచ్చారు. చివరకు కృష్ణ నిర్మాతగా మారి 'పాడిపంటలు' సినిమాతో తిరిగి విజయం సాధించారు. అల్లూరి సీతారామరాజు ఆయన జీవితంలో ఒక మలుపుగా నిలిచింది.